భీష్ముడు అంపశయ్యపైకి చేరిన తర్వాత కౌరవ సైన్యానికి ద్రోణాచార్యుడు సేనాధిపతిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి మరణం వరకు, అంటే పదకొండవ రోజు నుండి పదిహేనవ రోజు వరకు ఐదు రోజులు యుద్ధం జరుగుతుంది. భీష్ముని పతనం తరువాత దుర్యోధనుడు కర్ణుడి సలహాతో ద్రోణాచార్యుడిని సేనాధిపతిగా నియమిస్తారు. ధర్మరాజును సజీవంగా బంధించి తెస్తే మళ్లీ జూదం ఆడించి అడవులకు పంపవచ్చని ద్రోణాచార్యుడు భావిస్తాడు. ద్రోణుడు అందుకు ప్రయత్నించినా అర్జునుడు అడ్డుపడడంతో అది సాధ్యం కాదు. పదమూడవ రోజు యుద్ధంలో ద్రోణుడు అత్యంత క్లిష్టమైన పద్మ వ్యూహాన్ని రచిస్తాడు. అర్జునుడిని సంసప్తకులు యుద్ధభూమి నుండి దూరంగా తీసుకువెళ్ళగా ఆ వ్యూహాన్ని ఛేదించడానికి యంగ్ హీరో అభిమన్యుడు రంగంలోకి దిగుతాడు. వ్యూహంలోకి ప్రవేశించడం తెలిసినా బయటికి రావడం తెలియని అభిమన్యుడిని కౌరవ వీరులంతా ద్రోణ, కృప, కర్ణ, అశ్వత్థామ వంటి వారు చుట్టుముట్టి అధర్మంగా హతమారుస్తారు. అభిమన్యుడి మరణానికి కారకుడైన జయద్రథుడిని మరుసటి రోజు సూర్యాస్తమయం లోపు చంపుతానని, లేదంటే అగ్నిప్రవేశం చేస్తానని అర్జునుడు ఘోర ప్రతిజ్ఞ చేస్తాడు. శ్రీకృష్ణుడు మాయా ప్రభావంతో సూర్యుడు అస్తమించినట్లుగా భ్రమ కలిగించి జయద్రథుడు బయటికి వచ్చేలా చేసి చివరకు అర్జునుడు అతన్ని శిరస్సును ఖండిస్తాడు. రాత్రిపూట జరిగిన యుద్ధంలో భీముని కుమారుడైన ఘటోత్కచుడు కౌరవ సైన్యాన్ని అతలాకుతలం చేస్తాడు. అతనిని ఆపడానికి వేరే మార్గం లేక కర్ణుడు అర్జునుడి కోసం దాచుకున్న వైజయంతి శక్తిని వైజయంతి శక్తిని ఇంద్రుడిచ్చిన అస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగిస్తాడు. దీంతో ఘటోత్కచుడు మరణిస్తాడు. కానీ అర్జునుడికి ప్రాణాపాయం ముప్పు తప్పుతుంది. పదిహేనవ రోజు యుద్ధంలో ద్రోణుడిని ఆపడం ఎవరి తరం కాకపోవడంతో శ్రీకృష్ణుడు ఒక ఉపాయం చెబుతాడు. అశ్వత్థామ అతః కుంజరః అని ధర్మరాజు అబద్ధం చెప్పడంతో తన కుమారుడు మరణించాడని భావించిన ద్రోణుడు ఆయుధాలు విడిచి యోగంలో మునిగిపోతాడు. ఆ సమయంలో ధృష్టద్యుమ్నుడు ద్రోణుడి శిరస్సును ఖండిస్తాడు.